కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరంన్నర కాబోతుంది. ఇప్పటికి కూడా మన్యం జిల్లాలో ఉన్న భాగమైనటువంటి పాలకొండ ప్రాంతం ఏ రకమైనటువంటి అభివృద్ధి కూడా నోచుకోలేదు. ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కొత్తూరు బహిరంగ సభలో ఈ ప్రాంతం అభివృద్ధి గురించి చాలా విషయాలు చెప్పారు. అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా పాలకొండలో బహిరంగ సభ జరిపి ఈ ప్రాంత అభివృద్ధి గురించి చాలా విషయాలు వాళ్ళు మాట్లాడడం జరిగింది. కానీ ఆచరణ రూపంగా తీసుకునేటప్పుడు ఏది కూడా ఈవేళ వరకు కూడా అమలు జరిగిన పరిస్థితి లేదు. ఇవాళ పాలకొండ ప్రాంతం ఒక రకంగా జిల్లాలో శ్రీకాకుళం జిల్లా నుంచి విభజన అయినప్పటికీ కూడా ఒక మారుమూల ప్రాంతంగా, గిరిజన ప్రాంతంగా ఉండిపోయింది తప్ప ఎటువంటి అభివృద్ధికి నోచుకోలేనటువంటి ఒక ఆందోళన అనేది ప్రజానీకంలో ఉంది. అందుకోసం ఎప్పటికైనా కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా ఇవాళ పాలకొండ ప్రాంతంలో ముఖ్యంగా డ్రైనేజ్ సిస్టమ్ లేదు, రోడ్లు విస్తరణ లేదు, ట్రాఫిక్ సమస్యతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. అలాగే మంచినీరు ఇంటింటి కుళాయి అన్నారు, ఎక్కడా ఇచ్చిన పరిస్థితి లేదు. అయితే అలాగే డంపింగ్ యార్డ్ సమస్య తీవ్రమైన సమస్యగా ఇవాళ వేధిస్తుంది, అది ఎక్కడ పరిష్కారం కావటం లేదు. అలాగే గతంలో ఇచ్చినటువంటి జగనన్న ఇల్లులు కూడా ఎక్కడ కూడా పూర్తి చేసిన పరిస్థితి లేదు. మరి ఇన్ని సమస్యలు ఇక్కడ కొట్టుమిట్టాడుతుంటే ఇక్కడ పాలకవర్గం కానీ, స్థానిక ఎమ్మెల్యే కానీ, లేకుంటే స్థానిక ఎమ్మెల్సీ కానీ ఈ ప్రాంత అభివృద్ధి గురించి ఎక్కడ వాళ్ళు వచ్చి మాట్లాడడం కానీ కార్యాచరణ తీసుకోవడం కానీ ఉండకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. అలాగే ఇవాళ ఐటీడీఏని పూర్తిగా నిర్వీర్యం చేస్తున్నారు. సీతంపేట ఐటీడీఏకి నిధులు లేవు. ఇప్పటికే కాంట్రాక్టర్లు రోడ్లు చేసి మధ్యలో విడిచిపెట్టి చాలా ఇబ్బందులు పడుతున్నారు. పూర్తి చేయమని అడుగుతుంటే మాకు బిల్స్ రావడం లేదని చెప్పి ఒక పక్కలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇది ఒక తీవ్రమైనటువంటి పరిస్థితి. ఇక మూడోది, ఈ ప్రాంతం మొత్తం నియోజకవర్గంగా తీసుకునేటప్పుడు సుమారు పదివేల ఎకరాలు పత్తి పండిస్తున్నారు. కానీ తూతూ మంత్రంగా పత్తి కొనుగోలు కేంద్రం బామిన్లో పెట్టామని చెప్పారు. అది ఎక్కడ ఇవాళ ఆచరణకు రావటం లేదు. అందుకే అలాగే వంశధారకు సంబంధించినటువంటి వరద గోడ సమస్య తీవ్రంగా ఉంది. వర్షం వచ్చినప్పుడు అంతా కూడా ఆ వరద గోడ అనేది చాలా ఇబ్బందికరంగా ఇవాళ ముంపుకి గురవుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి బామిని కానీ, సీతంపేటలో ఉన్నటువంటి స్పెషల్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నిర్మాణం కానీ, లేకుంటే అక్కడ ఉన్నటువంటి అభివృద్ధికి సంబంధించిన రోడ్లు కానీ, పాలకొండలో ఉన్నటువంటి మౌలిక వసతులు కానీ, వీటన్నిటిని కూడా పరిష్కారం చేయాలని చెప్పేసి ఇవాళ ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఇవాళ జిల్లాలో సాలూరు, పార్వతీపురం, పాలకొండ ఇది పాత రెవెన్యూ డివిజన్, కానీ ఆ ప్రాధాన్యత కూడా దీనికి ఎక్కడా లేకుండా ఉన్నటువంటి పరిస్థితి ఇవాళ ఉంది. ఇమీడియట్ గా మొన్న ఈ మధ్యన సర్వేలో జరిగింది, పాలకొండ నగర పంచాయతీ డెబ్బై రెండో స్థానంలో ఉందని చెప్పేసి ఈవేళ ప్రభుత్వ నివేదికల్లో ఉంది. అంటే ఈ ప్రాంతం నుంచి మంత్రులు చేశారు, రాజ్యసభ సభ్యులు చేశారు, ఎంపీలు చేశారు, ఎమ్మెల్సీలు ఉన్నారు, రెండు మూడు పర్యాలు ఎమ్మెల్యేలు చేస్తున్నారు. మరి ఇంత జరుగుతున్న ఈ ప్రాంతం అభివృద్ధికి కారణం పాలక వర్గాలు నిర్లక్ష్యం అని చెప్పేసి వాళ్ళ సిపిఎం పార్టీకి మేము డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి నిర్లక్ష్యాన్ని ఎట్టి పరిస్థితులు ఉపేక్షించేది లేదు. ప్రజలకు అవసరమైనటువంటి ఈ మౌలిక సమస్యల మీద ఒక నెల రోజుల్లో కానీ పాలక వర్గం కానీ, లేకుంటే ఇక్కడ ప్రభుత్వ అధికారులు కానీ, లేకపోతే డిప్యూటీ సీఎం కానీ ఈ ప్రాంతంలో ఏదైతే బహిరంగ సభల్లో వాళ్ళు మాట ఇచ్చారో ఆ మాటను కానీ అమలు చేయకపోతే మేము ఖచ్చితంగా ప్రజలందరినీ తీసుకొచ్చి పోరాటాన్ని సిద్ధం చేస్తాం. ఎందుకంటే ఈవేళ తోటపల్లి నీరు చివరి వరకు రావటం లేదు, ఇక్కడ ఒక స్టేడియం లేదు, లేకుంటే ఒక రైతు బజారు ఎంత ఇరవై వేల జనాభా ఉన్నటువంటి పాలకొండలో ఒక రైతు మార్కెట్ కూడా లేదు. మరి ఇంత అధ్వానంగా ఈ ప్రాంతం ఉంటే దీని మీద ఎక్కడా చర్చించకుండా, దీని మీద ఎక్కడా మాట్లాడకుండా మరి పాలకులు ఏం చేస్తున్నట్టు? అందుకే కూటమి ప్రభుత్వం ఏదో హడావుడి కార్యక్రమాలు చేసుకోవడం, లేకుండా అది చేసి మాటలు చెప్పడమే జరుగుతుంది తప్ప వాస్తవంగా కార్యాచరణ పరంగా ఏమీ లేదు. ఇది గిరిజన ప్రాంతం. ఈ గిరిజన ప్రాంతానికి అభివృద్ధి అనేది లేకపోవడంతో ప్రజల మనోభావాలు దెబ్బతిని రకరకాల ఆలోచనలతో ఇవాళ ప్రజలు సిద్ధమవుతున్నారు. కాబట్టి దీనికి వెంటనే నెల రోజుల్లో కానీ ప్రభుత్వం కానీ దీని మీద సరైన చర్యలు తీసుకోకపోతే ప్రజలందరినీ, ఇతర పార్టీలని, ప్రజానీకాన్ని సంసిద్ధం చేసి దశల వారీ పోరాటం చేయడానికి సిపిఎం పార్టీ సిద్ధమవుతుందని ఈ సందర్భంగా మీకు మీడియా మిత్రులకి తెలియజేస్తున్నాం. సీఎం గారు బహిరంగ సభలో చెప్పిన విషయాల్ని, డిప్యూటీ సీఎం బహిరంగ సభలో చెప్పిన విషయాల్ని ప్రాంతానికి సంబంధించి ఖచ్చితంగా ఆచరణ చేయాలి. రేపు అసెంబ్లీ సమావేశాలు దీని మీద చర్చ జరపాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.